ఓం మహాగణాధిపతే నమ. ఓం గంగణపతే నమ. ఐం సరస్వత్యై నమ. శివాయ గురువే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఐం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. ఓం శరవణ భవాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ రామ రామీతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జగన్మాతే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలంతా కూడా అందరికీ కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున అందరికీ కూడా ఒక కష్టంలాగా అందరికి కూడా ప్రతి ఒక్క మానవుడికి కూడా ప్రతి ఒక్క సమయంలో ఎప్పుడో ఒకసారి అందరికీ కూడా కష్టంలాగా ఉండే, తీరని బాధగా ఉండే ఒక జ్యోతిష సంబంధమైన పరిష్కారం అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు కానీ, రుణ బాధలు కానీ, దీర్ఘకాలికంగా ఉండే అప్పుల బాధలైనా కానీ ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా రుణ బాధలు తీర్చుకోవడానికి ఏ దేవతని ఏ సమయంలో ఈ యొక్క ఆచార విధానాలతోటి, ఏ యొక్క విధి విధానాలతోటి సులభమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఎటువంటి గ్రహాలంతా కూడా కారణమవుతాయి. ప్రధానంగా జ్యోతిష్య పరిభాషలో అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్య గ్రంథ ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రామాణికంగా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా మేము చెప్పే పరిష్కారం చేసుకోవడం వల్ల ఎంత మీకు అప్పుల బాధలు ఉన్నా, ఎంత రుణ బాధలు ఉన్నా కానీ శీఘ్రాతి శీఘ్రంగా క్రమేపీ క్రమేపీ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీరడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే రుణ బాధలకు కారణం ఎవరు? ప్రధానంగా చూసుకుంటే వచ్చిన సంపాదన కన్నా ఎక్కువ ఖర్చులు ఉన్నప్పుడు మనకి ఎప్పుడైనా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ, డబ్బు సరిపోకపోతే కానీ అప్పులు చేస్తూ ఉంటారు. ప్రధానంగా ఏదైనా వస్తువు కొనుక్కోవడానికన్నా కానీ, లేదంటే ఒక గృహాన్ని కొనుక్కోవడానికైనా కానీ, లేదు అంటే కనుక ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైనా కొనుక్కోవడానికైనా కానీ అప్పులు అనేది చేస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటిది కాకుండా రుణ బాధలు, అధికమైన రుణ బాధలు ఉంటూ ఉంటాయి. అంటే దీర్ఘకాలికంగా అప్పుల మీద అప్పు, అప్పు మీద అప్పు చేసుకుంటూ పోతూ ఉంటే కనుక అది దీర్ఘకాలిక రుణ బాధలు అని చెప్పేసి అంటారు. ఆ రుణ బాధల నుంచి బయటపడడానికి, లేదు మేము అప్పులు ఇస్తున్నాము, అప్పులు వసూలు కావట్లేదు, రెండు రుణ బాధలు ఉంటున్నాయి, రుణ బాధల నుంచి బయటపడడానికి కష్టంగా ఉంది, వడ్డీ పెరిగిపోతుంది కానీ అసలు తీరట్లేదు, ఇటువంటి కష్టాలంతా కూడా బయటపడడానికి సులభమైన మార్గం అంతా కూడా మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ లగ్న వాళ్ళకి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రమే ప్రధానంగా జన్మజాతకమే ఈ యొక్క విశ్లేషణ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకం అంతా కూడా చూసుకొని లగ్న చక్రవశాత్తు ప్రధానంగా మీకంతా కూడా షష్ఠ స్థానము, అష్టమ స్థానము, దశమ స్థానము మరియు పంచమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పుకున్నాం. మరి షష్ఠ స్థానం అనేది రోగస్థానము, రుణస్థానం అని చెప్పేసి అంటారు. భాగస్వామి యొక్క స్థానం అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా భాగస్వామి యొక్క స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాన్ని కేంద్రంగా చేసుకొని ప్రధానంగా ధనస్థానం కానీ మరియు ఇక్కడ వ్యయస్థానం కానీ ఖర్చులు ఎక్కడ పెరుగుతున్నాయి, ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జన్మజాతకంలో నుండి గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మరియు దీన్ని అన్వయం చేసుకోవాలి. గోచార చక్రానికి ఏ రకంగా ఈ యొక్క గ్రహస్థితి ఈ సంవత్సరం అంతా కూడా ఏ కాలంగా మనకు అనుకూలంగా ఉంటుంది, ఎంతవరకు అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఏ గ్రహాన్ని ఎక్కువ మనం పూజ చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా రుణబాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. రత్నశాస్త్ర ప్రకారంగా ఏ ఉంగారాన్ని ఏ సమయంలో, ఏ యొక్క నక్షత్ర సమయంలో కానీ హోరా సమయంలో కానీ ఆ యొక్క ఉంగరం ధారణ అంతా కూడా రత్నశాస్త్ర ప్రకారంగా అంతా కూడా రత్నాన్ని ధారణ చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి అష్టైశ్వర్య యోగంతో మీకు అంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా రుణబాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే మేషలగ్న జాతకులకంతా కూడా ఈ యొక్క అధిపతి ఏ రకంగా ఉంటారు, ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా అధిపతి ఏ రకంగా ఉంటారు, మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి లగ్న చక్రవశాత్తు జ్యోతిష ప్రామాణికంగా జన్మజాతకానికి అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గనక ఈ యొక్క పరిష్కారం చేసుకోవాలి. ప్రధానంగా మీకు అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు ప్రధానంగా ఇక్కడ లక్ష్మీ కుబేర కవచాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా చదువుతూ ఉంటారు, లక్ష్మీ కుబేర కవచం అనే కవచం ఉంటుంది. ప్రతినిత్యం కూడా వేద బ్రాహ్మణోత్తంతో మీరు పారాయణం చేయించడం వల్ల, శ్రీ సూక్త పారాయణం చేయించడం వల్ల, మూలమంత్ర సహితంగా మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ద్రవ్యాలతోటి ఒక పౌర్ణమి సమయంలో కానీ, విశేషమైన నక్షత్ర సమయంలో కానీ, ఏకాదశి వేళల్లో కానీ విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి అష్టైశ్వరి యోగము, లక్ష్మీ కటాక్షం కలగడానికి, రుణబాధలు తీరడానికి, ఆర్థికమైన ఉన్నతి పెరగడానికి, ఆర్థికమైన అభివృద్ధి కలగడానికి, ప్రధానంగా దీర్ఘకాలికంగా మీదంతా కూడా చేసుకునే రుణబాధలు, విపరీతంగా ఉండే రుణబాధలు, అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ రుణబాధకి కారకుడు ఎవరంటే అంగారకుడు అంటారు. అదే కాకుండా లగ్న చక్రవశాత్తు ప్రధానంగా మీరు చూసుకునేది ఏంటంటే షష్టమ స్థానాధిపతి మరియు అష్టమ స్థానాధిపతి. అష్టమ స్థానాధిపతి ఏం చేస్తాడంటే అష్టమాధిపతి ఎప్పుడైనా కానీ అధిక ఖర్చులు ఇస్తుంటారు, ఆకస్మిక ధనలాభాన్ని, ధన వ్యయాన్ని కూడా ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మరియు అష్టమంలో పాపగ్రహాలు ఏమైనా కలిసి ఉన్నాయా లేదా, మరియు ఇక్కడ ప్రధానమైన లగ్నానికి ఆ పాపకారి అయిన గ్రహం అంతా కూడా అష్టమ స్థానంలో ఉందా, లేదు అష్టమ స్థానంలో ఉండి రాహుతో పాటు కేతుతో పాటు కలిసి ఉన్నాయా, లేదు అది నీచ స్థానం పొందిందా, పంచమ స్థానాధిపతి నీచ స్థానం పొంది ఉన్నాడు, ద్వితీయంలో పాపగ్రహాలు కలిసి ఉన్నాయా, ఇటువంటి అన్వయం అంతా కూడా గ్రహాల యొక్క కూటమి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇంత విశ్లేషణ చేసుకోవాలి, ఇంత అనాలిసిస్ చేసుకున్న తర్వాత ఇంత విశ్లేషణ చేసుకుని ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. మరియు ఇక్కడ ఏం చేయాలి, గోచార చక్రానికి అన్వయం చేసుకోవాలి. ఇక్కడ అన్వయం చేసుకోవాలి అని చెప్పేసి అంటే కనుక జ్యోతిష్యాన్ని తెలుసుకున్న వాళ్ళకి మాత్రమే, జ్యోతిష్య పరిభాష అంతా కూడా అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ప్రధానంగా జ్యోతిష్య పండితులతోటి మీ జన్మజాతకం చూపించుకోవడం వల్ల నా పరిస్థితి ఈ రకంగా ఉంది, నేను ఇంత అప్పులు ఇచ్చాను, లేదా ఇంత అప్పులు నాకు అవుతున్నాయి, ఈ అప్పుల బాధల నుంచి కానీ రుణ బాధల నుంచి వేయడానికి బయటపడడానికి మార్గం ఏమంటే జాతకం చూపించి జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకొని మీరు పరిష్కారం చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా రుణ బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి రత్నధారణ చేయడం వల్ల, ఎటువంటి దోష పరిహారార్థం చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే రుణ బాధలకి కారకుడు అంతా కూడా అంగారకుడు అంటారు. అంగారకుడే కాకుండా ప్రధానంగా షష్టమాధిపతి, అష్టమాధిపతి, దశమాధిపతి, ద్వితీయాధిపతి, పంచమాధిపతి కూడా కారణమవుతారు. ఇటువంటి గ్రహాలన్నీ కూడా గ్రహాల యొక్క కలయిక ఏ రకంగా ఉంది, ఆ గ్రహాలన్నీ కూడా కలిసినప్పుడు మనకంతా కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి, ఎందుకు అప్పులు అవుతున్నాయి, ఎందుకు అప్పులు తీర్చలేని పరిస్థితి కలుగుతుంది, అప్పులంతా కూడా బాధల నుంచి బయటపడడానికి అప్పులు చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది, ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అంతా కూడా మీకు పరిష్కారం ఈ యొక్క సమయంలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీ కష్టాల నుంచి బయటపడి, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడి అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి అమ్మవారికి ప్రీతికరంగా మేం చేసే లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనండి. అఖండమైన అష్టైశ్వర్య యోగం కలిగి మీకంతా కూడా రుణబాధలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ లగ్న జాతకులకి అంతా కూడా ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఈ రుణ బాధలు తీరుతాయో చూసుకుందాం. జయ గురు దత్తాత్రేయ నమః. ధనుస్సు రాశి జాతకులకి విశేషంగా ధనప్రాప్తి కలగడానికి కానీ ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది. విశేషంగా రుణ బాధలు, అప్పుల బాధల నుంచి బయటపడడానికి, దీర్ఘకాలిక అప్పు బాధలు ప్రధానంగా చూసుకుంటే బాగా అప్పులు ఉన్నాయి, బాగా రుణ బాధలు ఉన్నాయి, నరఘోష బాగా ఎక్కువ ఉంది, ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఈ కష్టాల నుంచి బయటపడతారో చూసుకుందాం. ఈ యొక్క ధనుసు రాశి ధనుసు లగ్న జాతకులకి అంతా కూడా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క పంచమాధిపతి మరియు షష్టమాధిపతి, అష్టమాధిపతి యొక్క రంగం ఉండాలి. జన్మజాతకంలో దశమ స్థానంలో కనుక మంచి గ్రహాలు ఉంటే కనుక విశేష రాజయోగం సిద్ధించడానికి, దశమాధిపతి కనుక ఉచ్చ స్థానంలో కానీ మంచి యోగకరమైన స్థానంలో ఉంటే కనుక మంచి రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ధనుసు రాశి జాతకులు ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం కానీ, దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాల్లో పాల్గొనాలి. కూష్మాండ దానాన్ని చేసుకోవాలి. కూష్మాండ దానం అంటే తెల్ల గుమ్మడికాయనంతా కూడా ఈ యొక్క కూష్మాండం అంటారు. ఆ బూడిద గుమ్మడికాయనంతా కూడా దానం చేయడం వల్ల, బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల, దక్షిణ సహితంగా చేయడం వల్ల ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అది మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, ఈ మూడు వారాల్లో ఎప్పుడైనా చేయొచ్చు. లేదు ఆదివారం రోజున కూడా చేయొచ్చు.
ఈ రోజున చేయడం వల్ల మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ధనుసు రాశి జాతకులంతా కూడా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బోరును నానబెట్టి గోమాతకు సమర్పించడం కానీ, ఉలవలు నానబెట్టి గోమాతకు సమర్పించడం కానీ, ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం వల్ల కానీ, ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకి వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర ప్రతినిత్యం కూడా 108 ప్రదక్షిణాలు చేయడం కానీ, హనుమత్ దేవాలయంలో కానీ, గణపతి దేవాలయంలో కానీ ప్రతినిత్యం కూడా 9 సంఖ్య వచ్చే విధంగా 54 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణాలు కానీ, 108 ప్రదక్షిణాలు కానీ, లేదు 9 ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా చేస్తూ ఉండాలి. ఓం నమో భగవతే రుణముక్తేశ్వర మహాదేవాయ నమో నమః ఇటువంటి నామాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం కానీ, మన కష్టాలంతా కూడా భగవంతుడి నివేదన చేయడం వల్ల, ప్రధానంగా చెప్పడం వల్ల, భగవంతుడు చెప్పడం వల్ల, అమ్మవారంతా కూడా జగన్మాత అనుగ్రహం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మి సహస్రనామాన్ని ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పారాయణం చేస్తూ ఉంటారో, వింటూ ఉంటారో, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. రుణ బాధలు, రోగ బాధలు, కష్టాలు, ఆర్థికమైన కష్టాలు అన్నీ కూడా పోయి ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మీరు శ్రీ సూక్త విధానంగా మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొండి. మంచి ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది. శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో, ఆ మహాదేవుడు అనుగ్రహంతో ఈ యొక్క అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. జై గురు దత్తాత్రేయ.